హాయ్ అండి, నమస్తే. Welcome to Jai Kisan YouTube channel. ఈరోజు మీ ముందుకు సరికొత్త వీడియోతో సరికొత్త సమాచారంతో రావటం జరుగుతుంది. హాయ్ అండి, నమస్తే. నేను మీ రాజశేఖర్ దేవరకొండని. సో ఎవరైతే ఫస్ట్ టైం మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో ఉంచుకోండి. సో ఇలా మీరు బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకోవటం వల్ల మనము చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు యూట్యూబ్ ఛానల్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో ఈరోజు మన ఈ వీడియో ఏమిటి అంటే, ప్రజెంట్ ఏపీ తెలంగాణతో పాటు అన్ని రాష్ట్రాల్లో కూడా వాతావరణం చాలా కూల్ కూల్గా ఉంది. సో గార్డెనింగ్ అంటే ఎవరైతే CTG ఆ సిటీ టెర్రస్ గార్డెన్ మీద గార్డెనింగ్ స్టార్ట్ చేస్తున్నారో వారందరూ కూడా మంచి అనుకూలమైన ప్రజెంట్ ఈ యొక్క వాతావరణానికి సెట్ అయిపోతుంది. సో మనం ప్రజెంట్ ఏంటంటే చాలా మందికి కూడా చామంతి saplings మనం డిస్ట్రిబ్యూట్ చేసాము. దాదాపు 1000 ఎక్కువ మందికి కూడా మనము చామంతి అనేది డిస్ట్రిబ్యూట్ చేసాము. సో దాంట్లో ఏంటంటే కొంచెము డిటిడిసి డెలివరీ కావటం వల్ల కొంచెము అక్కడక్కడ మొక్క అనేది అక్కడక్కడ మొక్క కొంచెం డ్యామేజ్ అయింది. బట్ మిగతా వాళ్ళందరికీ కూడా 100% హ్యాపీగా, చాలా చాలా హ్యాపీగా వాళ్ళు ఇచ్చిన అమౌంట్కి డబల్ డబల్ గా చాలా కూడా హ్యాపీగా ఫీల్ అయిపోయారు. సో ఈ రోజు మళ్ళీ ఈ వీడియో ఎందుకు అప్లోడ్ చేస్తానంటే, సో మనకి చాలా మంది కూడా చామంతి ఇవ్వటం వల్ల అందరు కూడా మనము అవుట్ ఆఫ్ స్టాక్ పెట్టామండి. ఎందుకంటే ఆర్డర్స్ అనేవి చాలా హెవీగా ఉన్నాయి. దాదాపు ఒక వారం నుంచి కూడా 5గురు పైకి ఎక్కువ మంది కూడా మనము వర్కర్స్ ని పెట్టినా సరే మనము డెలివరీ ఇవ్వలేకపోతున్నాము. సో దానికోసం అని చెప్పేసి ఎవరికైనా సరే మెసేజ్ చేసినప్పుడు మన దగ్గర అవుట్ ఆఫ్ స్టాక్ అని చెప్పేసి చాలా మంది పెట్టాము. సో ప్రజెంట్ ఇప్పుడు మళ్ళీ మనము ఎక్కువ మందిని పెట్టేసుకొని బాక్సెస్ కూడా హెవీ క్వాలిటీ బాక్సెస్ తెప్పించేసుకొని మళ్ళీ మనం ఈ రోజు మీకు చామంతి saplings అనేవి మనము మళ్ళీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామండి. సో ఈ రోజు ఈ వీడియో ఏంటంటే మన దగ్గర వచ్చేసి 5 రకాలైన నాటు చామంతి saplings మనము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన కోసం ఎప్పుడు కూడా మనల్ని ఎప్పుడు ఎంకరేజ్ చేస్తూ ఉంటారో అందరికి కూడా మంచి క్వాలిటీ కలిగిన నాటు చామంతి saplings 5 రకాలైన చామంతి saplings మనం డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామండి. సో ఈ యొక్క 5 రకాలైన చామంతి saplings లో ఈచ్ వన్ కలరు ఒక్కొక్క saplings వచ్చేసి మనము 6 సాప్లింగ్ ఇస్తామండి. అంటే మనం ఇచ్చే 5 రకాలైన చామంతి saplings ఈచ్ కలర్ వచ్చేసి మనము 6 ఇస్తాము. సో 5 6 30 అంటే మీకు మీ యొక్క బాక్స్ ప్యాకింగ్ లో 30 saplings మీకు డిస్ట్రిబ్యూట్ చేస్తామండి. సో సాప్లింగ్ వచ్చేలోపు మీకు ఈ విధంగా మంచి క్వాలిటీతో మనము saplings అని మీకు మంచిగా హెవీగా చూడండి, మీకు కోకోఫీట్ మొత్తం రూట్స్ తో మీకు ఇచ్చే ప్రతి ఒక్క దానికి కూడా కింద ఈ విధంగా కోకోఫీట్ రూట్స్ తో మనం కలిపేసేసుకొని మనం ఈ విధంగా చామంతి అనే saplings అనే మనము డిస్ట్రిబ్యూట్ చేస్తామండి. సో ప్రజెంట్ మన దగ్గర వచ్చేసి 5 రకాలైన చామంతి saplings మన ప్రజెంట్ మన దగ్గర సేల్లో ఉన్నాయండి. సో ఎవరైతే మనము రీసెంట్ గా అవుట్ ఆఫ్ స్టాక్ అని చెప్పేసి పెట్టామో వాళ్ళందరూ కూడా మీకు వీడియో కనుక మీకు నోటిఫికేషన్ లో వచ్చేస్తే మాకు మీ యొక్క what's up నెంబర్ లో మీరు మెసేజ్ చేయండి. ప్రజెంట్ మన దగ్గర వచ్చేసి 5 రకాలైన మంచి నాటు సువాసన వచ్చే పువ్వు, ఎక్కువగా ముద్దగా ఉండే పువ్వు మనము సాప్లింగ్స్ అనే మన ప్రజెంట్ మనం రోజు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామండి. చామంతి సాప్లింగ్ చూడండి, మీకు రూట్స్ కూడా చాలా మంచిగా ఫ్రెష్ గా తాజాగా మీకు రూట్స్ కూడా మనము డిస్ట్రిబ్యూట్ చేయడానికి రెడీగా ఉన్నామండి. ఈ యొక్క నాటు చామంతి వల్ల బెనిఫిట్ ఏంటంటే మనకి ఇయర్ మొత్తం కూడా ఫ్లవరింగ్ అయిపోయిన తర్వాత కూడా మనకి నెక్స్ట్ ఇయర్ వరకు కూడా ఈ యొక్క చామంతి అనేది ప్రజెంట్ మన దగ్గర అంటే మన కుండీలో ఉంటుందండి. సో ప్రజెంట్ ఈ రోజు ఈ యొక్క 5 రకాలైన చామంతి కలర్స్ ఏమేమి ఇస్తున్నాము అని చెప్పేసి అనుకున్నట్లయితే మాత్రము వైట్, తెలుపు, white, red, white, yellow, red, carrot, pink, white. Pink లోనే లైట్ వైట్ ఉంటుందండి. సో ప్రజెంట్ మనము ఈ 5 రకాలైన కలర్స్ కలిగిన చామంతి saplings అని మనము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామండి. సో మీలో ఎవరికైనా సరే చామంతి కోసం అంటే మా గార్డెన్ లో కొంచెం అందంగా అట్రాక్షన్ గా ఉండాలి, సో చామంతి కోసం కూడా మేము ఎదురు చూస్తున్నాం అనుకున్న వాళ్ళు చక్కగా మన దగ్గర ఆర్డర్ పెట్టేసుకోండి. సో మీ దగ్గరలో ఏమన్నా చామంతి నర్సరీ ఉంటే మాత్రం వెళ్ళి తీసేసుకొని పెట్టుకోండి. ఎందుకంటే ఫ్లవర్స్ కి ఏదైనా సరే ఫ్లవర్స్ కానీ ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఇట్లాంటి మంచి క్లైమేట్ ఉంటే మీరు పెట్టేసుకుంటే నెక్స్ట్ వచ్చే వానకల్లా మొక్క అంతా కూడా ఫ్రెష్గా తాజాగా ఉండి మన ఇంట్లో 100% మొక్క పెరిగే అవకాశం ఉంటుందండి. సో చామంతి మొక్కలుతో పాటు మీకు ఏమైనా కావాలన్నా సరే మీ దగ్గరలో ఏమైనా నర్సరీ ఉంటే మీరు తీసేసుకోండి. సో ప్రజెంట్ మనమైతే మన Jai Kisan యూట్యూబ్ ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్ కోసం అయితే 5 రకాలైన మంచి నాటు చామంతి saplings అనే మనము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము ప్రతి ఒక్కరికి కూడా. సో మీలో ఎవరికైనా సరే ఈ 30 saplings కావాలని ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు చక్కగా మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన what's up లో మెసేజ్ చేస్తే మీకు ఏమేమి కలరు, ఎంతెంత క్వాంటిటీ వస్తుంది, మీ లొకేషన్కి ఉందా లేదని చెప్పేసి మనం పూర్తి ఇన్ఫర్మేషన్ చేస్తామండి. సో ఈ యొక్క చామంతి, ఈ 5 రకాలైన చామంతి మొత్తం మనము ఓన్లీ డిటిడిసి కొరియర్ ద్వారా పంపిస్తాము. డిటిడిసి కొరియర్ అంటే ప్రైవేట్ కొరియర్ ద్వారా మనం దీన్ని మనము సప్లై చేస్తాము. ఇది ఏంటంటే కాస్త కూస్తో అన్ని డెలివరీ కంటే కూడా కొంచెం స్పీడ్గా మన ఇంటికి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మేము డిటిడిసి కొరియర్ ఎంచుకున్నామండి. సో మీలో ఎవరికైనా సరే మీ దగ్గర ఏరియాలో డిటిడిసి కొరియర్ ఉండి మాకు చామంతి saplings కావాలి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు చక్కగా what's up లో మెసేజ్ చేయండి. మన యొక్క what's up నెంబర్ కూడా పక్కన కనిపిస్తుందండి. ఆ నెంబర్లో మీరు what's up లో I want చామంతి saplings అని మీరు మెసేజ్ చేస్తే దాని యొక్క పూర్తి వివరాలు మనం ఇస్తామండి. సో ప్రజెంట్ మనము ఈ యొక్క 30 అంటే 30 సాప్లింగ్స్ ఈచ్ కలర్ వచ్చేసి 6 సాప్లింగ్స్. సో 5 6 30, 30 సాప్లింగ్స్ మీకు టోటల్ డిటిడిసి కొరియర్తో కలుపుకొని 350 రూపాయలకి మనము సప్లై చేస్తున్నామండి. అది కూడా ఓన్లీ ఏపీ, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా తెలంగాణ వరకు మాత్రమే ఈ 350 రూపాయలు ఉంటుందండి. మిగతా స్టేటెస్ ఏమైనా కర్ణాటక, బీహార్, ఒడిశా, తమిళనాడు అలాంటి వారికి ఛార్జెస్ అనేది ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే మనకి స్టేట్ స్టేట్కి మారుతూ ఉంటుంటే, అంటే రాష్ట్రాలకి రాష్ట్రాలకి మారుతూ ఉంటుంటే ఛార్జెస్ అనేది మారుతూ ఉంటాయి కాబట్టి గమనించగలరు. సో ఏపీలో తెలంగాణలో ఉండే ఎవరికైతే మీ సిటీ కానీ విలేజ్ కానీ మండలం కానీలో మీ దగ్గరలో కనుక డిటిడిసి కొరియర్ కనుక ఉన్నట్లయితే మాత్రము మనం మంచిగా 5 రకాల సాప్లింగ్స్ ఈచ్ కలర్ వచ్చేసి 6 మొక్కలు ఇస్తామండి. మొత్తం మీకు ట్రాన్స్పోర్ట్ తో కలుపుకొని 350 రూపాయలకి ఇలాంటి మంచి క్వాలిటీ కలిగిన చామంతి సాప్లింగ్స్ మనము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. ప్రజెంట్ మనము ఫ్రీ బుకింగ్ అండి. అడ్వాన్స్ గా మనము ఈ ప్రజెంట్ వీడియో చేస్తున్నాము. ఎవరైతే మీరు ఆర్డర్ పెట్టేసుకుంటారో వాటన్నిటి కూడా మనము చక్కగా రాసేసుకొని ఒక 5 డేస్ తర్వాత మంచి క్వాలిటీగా మనం మంచి ప్యాక్ చేసి పంపిస్తాము. సో అమౌంట్ కొట్టిన తర్వాత అమౌంట్ లో మాకు మెసేజ్ చేయవద్దు, ఎందుకంటే ఆర్డర్స్ అనేవి ఎక్కువ వస్తూ ఉంటాయి కాబట్టి కొంచెం లేట్ అయ్యే అవకాశం ఉంటుంది. బట్ 100% మీకు ఈ సీజన్ లోనే మీకు చామంతి సాప్లింగ్స్ నుంచి మీకు ఫ్లవర్స్ వస్తాయి, ఎలాంటి ఇబ్బంది కూడా పడవద్దు. ఎందుకంటే మీరు కంగారు కంగారుగా మీరు మెసేజ్ చేసి అమౌంట్ కొట్టిన తర్వాత సార్ పంపిస్తారా పంపిస్తారంటే మనకేంటంటే కంగారులో ఏ మొక్క పంపిస్తామో మాకు అర్థం ఉండదు. సో మీకు మంచిగా ఫ్రెష్గా మొత్తం కూడా అంతా కూడా మంచి క్వాలిటీతో మీకు ఈ యొక్క చామంతి సాప్లింగ్స్ అనేవి మనము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. సో మీలో ఎవరికైనా సరే చామంతి మొక్కల కోసము, చామంతి ఇలాంటి మంచి నారు కోసం ఎదురు చూస్తూ ఉంటే చక్కగా మన Jai Kisan లో ఆర్డర్ పెట్టేసుకోండి. మనం మంచి క్వాలిటీతో డిటిడిసి కొరియర్కి పంపిస్తామండి. సో దీంతో పాటు ఇంకొక విషయం ఏంటంటే మీ ఇంటికి చామంతి సాప్లింగ్ వచ్చిన తర్వాత వాటిని మనము గార్డెన్లో ఏ విధంగా నాటుకోవాలని చాలా మంది తెలియదు. ఎందుకంటే సిటీజీలో చాలా మంది కూడా కొత్త వాళ్ళు గార్డెనింగ్ స్టార్ట్ చేస్తూ ఉన్నారు. అంటే CTG అంటే అది గ్రూప్ కాదండి, CTG అంటే సిటీ టెర్రస్ గార్డెన్, అంటే సిటీలో ఇంటి పైన పెంచుకునే వ్యక్తుల్ని CTG అంటారు. సో అలాగే ఎవరైతే పెంచుకుంటున్నారో లేకుంటే టబ్బులో పెంచుకుంటున్నారో, మాకు ప్లాంటేషన్ తెలియదు ఏ విధంగా పెంచుకోవాలి అని ఎవరికైతే మీకు అనిపిస్తుందో వారు కూడా మన Jai Kisan లో మనం రీసెంట్ గా వీడియో కూడా చేశామండి. సో చామంతిని ఏ విధంగా నాటుకోవాలి అని చెప్పేసి, పాటింగ్ మిక్స్ ఏ విధంగా ఇచ్చుకోవాలని చెప్పేసి కూడా మనము పూర్తి వీడియో ఇచ్చాము. అది కూడా చూసి వాటిని మీరు ఆ విధంగా మీరు ప్లాంటేషన్ చేసుకుంటే మీకు నెక్స్ట్ ఇయర్ కూడా మీకు ఫ్లవరింగ్ బాగా వస్తుంది, మీకు ఫ్లవర్స్ కూడా బాగా వస్తాయండి. సో ఈ రోజు ఈ వీడియో ఏమిటి అంటే మనము 5 రకాలైన చామంతి సాప్లింగ్స్ అనేది ఈచ్ కలర్ వచ్చేసి 6 ఇస్తున్నామండి. సో 5 × 6 3 30 సాప్లింగ్స్ మొత్తం మీకు డిటిడిసి కొరియర్తో కలుపుకొని 350 రూపాయలకి మనం వీటిని ఏపీ తెలంగాణలో మనము సప్లై చేస్తున్నామండి. సో మీలో ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది, మా గార్డెన్లో కూడా మేము చామంతిని నాటుకుంటాం అనుకున్న వాళ్ళకి ఇలాంటి మంచి క్వాలిటీతో పంపిస్తామండి. సో ఆల్రెడీ మనము చామంతి అంటే ఏ విధంగా నాటుకోవాలి అని చెప్పేసి పెట్టాం కదండి. ఆల్రెడీ చూడండి, సక్సెస్ఫుల్ గా 100% సక్సెస్ఫుల్ గా మన గార్డెన్ లో కూడా మంచిగా చామంతి అంతా కూడా రెడీ అయిపోయిందండి. సో ఈ విధంగా మీ గార్డెన్ లో కూడా చామంతి ఇలాగ ఫ్రెష్ గా మీకు తాజాగా ఉండాలంటే మాత్రానికి మంచి క్వాలిటీని ఎంచుకోండి. అలాంటి మంచి క్వాలిటీ కావాలంటే మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ తీసుకుంటే మీకు 100% సేఫ్ గా ఉంటుంది. 100% మంచి క్వాలిటీ ఇస్తాము. అదేవిధంగా ఫ్లవర్ అంటే మీకు ప్లాంటేషన్ అయిన దగ్గర నుంచి ఫ్లవర్ వచ్చే వరకు కూడా మీరు మెసేజ్ చేస్తే 100% రిప్లై ఇస్తామండి. సో కాబట్టి ఇలాంటి మంచి అవకాశాన్ని మన Jai Kisan సబ్స్క్రైబర్ వినియోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.